హలో అందరికీ, welcome to my channel. మనం ఈ వీడియోలో పన్నీర్ బటర్ మసాలా ఎలా చేయాలో చూద్దాం.
ఇప్పుడు కడాయి పెట్టుకొని అందులోకి కొంచెం బటర్ని వేసుకోవాలి. అలాగే కొంచెం ఆయిల్ని కూడా వేసుకోవాలి. ఇది కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి కొంచెం కారం, కొంచెం పసుపు, అలాగే కొంచెం సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ పీసెస్ని వేయాలి. ఇలా పన్నీర్ బాగా ఫ్రై అయిన తర్వాత మనం వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. అలాగే ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొన్ని జీడిపప్పు. ఇప్పుడు వీటన్నిటిని మనం మంచిగా ఉడికేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా బాగా మగ్గిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. ఇలా చల్లార్చుకున్న ఆనియన్, టమాటో ఇంకా క్యాష్యూలో ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకోవాలి. అలాగే ఇందులోకి కొంచెం సాల్ట్ వేసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొంచెం బటర్ వేసుకొని ఈ బటర్ కరిగిన తర్వాత మనం ఇందులోకి హోల్ గరం మసాలాని వేసుకోవాలి. ఇవి కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఆనియన్, టమాటో, కాజు పేస్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ని మనం ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక half table spoon salt, 1 table spoon ధనియా పౌడర్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఇవన్నీ కూడా మనం ఆయిల్లో ఒక 2 మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలాలు ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొంచెం వాటర్ని, గ్రేవీకి సరిపడా వాటర్ని చూసి యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. ఇది ఇలా ఒక 5 మినిట్స్ ఉడికించుకున్న తర్వాత మనం ఇందులోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ పీసెస్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కసూరి మేతిని కూడా వేసుకోవాలి. కొంచెం కొత్తిమీరని కూడా వేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం లైట్గా ఫ్రెష్ క్రీమ్ని వేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఫైనల్గా కొంచెం బటర్ వేసి దించేసుకుంటే గుమగుమలాడే పనీర్ కర్రీ రెడీ అవుతుంది. ఇది చపాతీలోకి, బటర్ నాన్స్లోకి ఎంతో టేస్టీగా ఉంటుంది.
Please subscribe my channel. Thank you for watching.